హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? రేపు వినాయక చవితికి సెలబ్రేషన్కి ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చింది? మన బీరంగూడలో హడావిడి ఎట్లా ఉంది చూసేద్దామా ఇప్పుడు? చలో అయితే నేను ఇప్పుడు స్టార్ట్ అయ్యాను. బచ్పన్ స్కూల్ ఆపోజిట్లో వెళ్తా ఉన్నాను. వెళ్తా వెళ్తా ఇప్పుడు ట్రెండ్స్ ఇంకా రాలేదండి, ఇంకా వెళ్తానే ఉన్నాను. చాలా షాప్స్ పెట్టున్నారు, ట్రెండ్స్ దాటేశాను. తర్వాత ఈ లైటింగ్లో ఎంత బాగుంది. ఇదైతే శివాలయం గుట్ట దగ్గర ఉంది కదా, అక్కడ ఈ గణేశాన్ని పెడతా ఉన్నారు. ఇంకా రేపటికి ఇంకా బాగా డెకరేట్ చేసేస్తారు. ఎంత ట్రాఫిక్ ఉంది అంటే ఇట్లా లైటింగ్స్తో ఎంత కళకళలాడిపోతుందో. చాలా లైటింగ్స్ ఉన్నాయి, చాలా బాగుంది. నైట్ ఊరికే ఇట్లా రౌండ్ వేసేదానికి వచ్చింది నేనైతే. ఈ షాప్లో కలర్ఫుల్గా తోరణాలు ఎంత బాగున్నాయో. మండే మార్కెట్ దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ మండే మార్కెట్ వెళ్ళే రూట్లో కూడా ఉంది. ఇక్కడ కూడా ఇంకొక వినాయకుడిని పెట్టున్నారు. చాలా బాగా లైటింగ్స్తో డెకరేట్ చేశారు. వినాయక చవితి అంటే చాలా ఇష్టం నాకైతే. మీరందరికీ ఏ ఫెస్టివల్ అంటే ఇష్టం నాకు చాలా కామెంట్లో పెట్టండి. చాలా ట్రాఫిక్ వల్ల మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాము. మండే మార్కెట్ కూడా వెళ్ళలేకపోయినాము, రిటర్న్ అయిపోయాము మేమైతే. నేనైతే బీరంగూడ కమాన్ వరకు వెళ్దాం అనుకున్నాను, కానీ ట్రాఫిక్ వల్ల పోలేకపోయినాము. మండే మార్కెట్ వరకు కూడా వెళ్ళలేకపోయినాము. అక్కడి నుంచి రిటర్న్ అయిపోయినాము మేము. ఇంకా ఫ్లవర్స్ అయితే ఇంకా అంత బాగా అన్ని గణేషాస్, చిన్న చిన్న గణేషాస్ ఎంత బాగున్నాయో చూస్తూ ఉంటే. ఇక్కడ కూడా ఎంత లైటింగ్స్ ఉన్నాయో, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఊరికే ఒక రౌండ్కి వెళ్ళింటి నేనైతే. మన బీరంగూడ లోపల బీరంగూడలో వినాయక చవితి హడావిడి ఎలా ఉంది అని మీ అందరికీ చూపిద్దాం అనేసి నేను కూడా ఒక రౌండ్కి వెళ్ళేసి వచ్చాను వీడియోస్ కోసము. ఇప్పుడైతే ఇట్లా ఉంది, రేపటికి ఇంకా బాగా డెకరేషన్స్, పూజలు స్టార్ట్ అయిపోతాయి. చాలా అంటే చాలా రష్గా ఉంది. బంతి పూలు అయితే రెండు వందలు చెప్తున్నారు కేజీ అయితే. చిన్న చిన్న గణేశాలు ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఇంకా ట్రాఫిక్లో సందు దొరికితే చాలు ఇంక వచ్చేస్తూ ఉన్నాం మేము కూడా త్వర త్వరగా. ఈ షాప్లో వినాయకుడు చూడండి ఎంత తొందరగా సేల్ అయిపోయినాయి. ఇది ఆరోగ్య డెంటల్ హాస్పిటల్ ఉంది కదా, దానికి ఆపోజిట్గా ఉంది, టీచర్స్ పక్కనే ఉంది. త్రీ డేస్ బ్యాక్ అయితే నేను ఈ షాప్కి వెళ్ళింటిని ఒకసారి, ఊరికే అట్లా చూసేద్దాం అనేసి. ఎంత నీట్గా ఎన్ని గణేషాస్ ఉన్నాయో అక్కడ, వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా చేస్తూ ఉన్నారు వాళ్ళైతే వర్క్, చాలా బాగా అనిపించింది. అక్కడే చాలా సేపు ఉండేసి వినాయకుడిని చూసుకుంటా అట్లా ఉండిపోయినాను, వాళ్ళు ఎట్లా వర్క్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేసి. ఇదైతే టోటల్గా ఈకో ఫ్రెండ్లీ గణేషాస్ అండి. బాగా సేల్ అయిపోయినాయి. ఇప్పుడు వీడియో చూ చూసారు కదా మీరు, చాలా ఖాళీ అయిపోయింది షాప్ అంతా. ఇంకా టైం ఉంది, రేపు వినాయక చవితి కదా, ఎవరికైనా తీసుకోవాలంటే వెళ్ళి అక్కడ తీసుకోండి. ఇంకా లేట్ టెన్ అయిపోయిందండి, వర్షం పడుతుంది అనేసి ఇంటికి రిటర్న్ అయిపోయినాం మేము.